ఏం చేశారు? గంటకి ఇరవై రెండు కోట్లు, రోజుకి ఐదు వందల ఇరవై ఆరు కోట్లు అప్పులు చేసి అంటే స్పెషల్ ఫ్లైట్లో తిరగటానికి, లేదంటే రామోజీరావు చచ్చిపోయాడు కాబట్టి ఆయన సంస్మరణ సభకు ఒక పది కోట్లు, చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వర్ అటెండ్ అయిన ఆ సభకు ఒక ఏడు కోట్లు, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మరమ్మతులకు మూడున్నర కోట్లు, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళే డిజైనింగ్ లైట్లు, ఆ దారిలో ఒక డిజైనింగ్ పోల్స్ కోసం ఒక ఐదున్నర కోట్లు, సిద్ధార్థ లూథ్రాకి నెలకు దాదాపుగా తొంభై లక్షల నుంచి కోటి రూపాయలు, ఏదైతే కన్సల్టెంట్లు ముప్పై వేల మంది పెట్టి దానికి వందల కోట్లు శాలరీలు, ఏదైతే వీళ్ళ ప్రచారానికి ఏడాదికి ఏడు వందల కోట్లు, ఏడు వందల కోట్లు టీవీ యాడ్లు, పేపర్ యాడ్లు, వీళ్ళ పబ్లిసిటీ ఖర్చు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే మూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి దుబారా చేసి ఏదైతే లేదా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి అమరావతిలో రోడ్డు వేయడానికి అరవై కోట్లు, ఎనభై కోట్లు, కిలోమీటర్కి నూట ఎనభై కోట్లు, అడ్డగోలుగా వంద వందల కోట్ల కాంట్రాక్ట్ని వేల కోట్లకి ఇచ్చేసి ఏదైతే మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకొని దోచుకునే కార్యక్రమం ఈ చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం లేదు.